హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన స్టవ్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి. స్టవ్ బర్నర్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో, స్టవ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకే చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఈ చిన్న టిప్స్తో కనుక మీరు పని చేసుకున్నారనుకోండి, మనకి త్వరగా పని అనేది అవుద్ది, టైం కూడా సేవ్ చేసుకోవచ్చండి. చూడండి, స్టవ్ అనేది ఎంత మనకి పాలు ఉండిపోయి ఎంత చండాలంగా ఎలా ఉందో. ఇలా అయిన స్టవ్ని ఈ విధంగా మనకి కొంచెం తక్కువ టైంలోనే ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తానండి. స్టవ్ బర్నర్స్ని అయితే ఇలా తీసుకోవాలి. బర్నర్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తున్నాను. మా స్టవ్ వీడియో కోసం అయితే ఇలా ఉంచానండి. మీ ఇలా చూపిస్తే కనుక మీకు అర్థం కాదు కదా. నీట్గా ఉన్న స్టవ్ని క్లీన్ చేస్తే మీకు అర్థం కాదండి, తేడా అనేది తెలియదు కదండి. అందుకని క్లీన్ చేసి బర్నర్స్ చూశారు కదా, ఎంత మనకి ముగ్గి డస్ట్ ఉందో, నల్లంగా అయిపోయి. ఈ బర్నర్స్ని అయితే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నెక్స్ట్ అయితే ఇలా ఒక బర్నర్ని అయితే తీసుకోండి, ఇలా రివర్స్ చేసుకోవాలి. దీని మీద హార్పిక్ అండి. హార్పిక్ వచ్చేసి మనం వాష్రూమ్ బాత్రూమ్ క్లీన్ చేయడానికే కాదండి, ఇలా బర్నర్స్ని కూడా క్లీన్ చేసుకోవడానికి, క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా క్లీన్ అవుద్ది. ఇప్పుడు వచ్చేసి సగం నిమ్మరసాన్ని అయితే పిండేసేసేయండి. ఈ మొత్తం పిండేసేయాలి. ఒక చిన్న కాయలు అయితే ఫుల్ కాయని అయితే పిండేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి బేకింగ్ సోడా అండి. దీని మీద హాట్ వాటర్ వేసేసండి, వేడి నీళ్ళు అండి. చూడండి, ఇలా వేడి నీళ్ళు వేసాం కానీ మనకి పొంగు అనేది ఎలా వచ్చేసిందో. ఇలా ఒక అరగంట పాటు వదిలేసేయండి బర్నర్స్ని. ఇలా ఈ ఫామ్ మొత్తం ఇలా తగ్గిపోయినాక ఒక అరగంట పాటు ఇలా. నెక్స్ట్ ఇంకో బర్నర్ తీసుకుంటున్నానండి. ఇలా ఇంకో బర్నర్ తీసుకున్నాను. దీని మీద వీనో వేసుకోవాలండి, వీనో ప్యాక్. ఇక్కడ వీనో వేసేటప్పుడు వీడియో స్కిప్ అయిందండి, వీనో వేసుకోండి. నెక్స్ట్ ఇంకో బర్నర్కి వైట్ వెనిగర్ అండి. వైట్ వెనిగర్ని దీని మీద ఇలా వేసేసుకోండి. దీన్ని కూడా ఒక అరగంట పాటు ఇలా వదిలేసేయాలండి. ఇలా వేసేసి ఇలా ఒక అరగంట పాటు రెండు కూడా వదిలేసేసి క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక అరగంట పాటు ఇలా ఒక కవర్ తీసుకొని ఇలా మొత్తం రుద్దేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రుద్దేసుకోవడం వల్ల మనకి బర్నర్ అనేది నీట్గా క్లీన్ అయిపోద్దండి. ఫస్ట్ తీసుకున్న బర్నర్కి ఇప్పుడు బర్నర్ క్లీన్ చేసుకోవడానికి ఎలా క్లీన్ చేయవద్దో చూడండి. అసలు ఎంత బాగా క్లీన్ అవుతాయి అంటే అండి, అసలు చాలా బాగా క్లీన్ అవుతాయి, మంట కూడా బాగా వస్తుందండి. ఇదిగోండి, ఇలా రుద్దేసుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను అండి. ఇలా క్లీన్ చేసేసి ఇప్పుడు స్టవ్ వచ్చేసి ఈ విధంగా మొత్తం స్టాండ్ అనేది తీసుకోవాలి. టీలు కానీ పాలు కానీ ఇలా పొంగినప్పుడు చూడండి, అసలు మొత్తం ఒక చాకుతో కొద్దిగా జస్ట్ మొత్తం తీసేసుకోండి. చూసారు కదా ఎంత వస్తుందో. నేను వీడియో కోసం ఉంచానండి.
కొంచెం బేకింగ్ సోడా అనేది దీని మీద ఇలా వేసుకోండి. ఇక్కడ మనకి స్టాండ్స్ ఉంటాయి కదండి, బోల్ట్లు అవన్నీ, ఆ బోల్ట్ కాడ ఇలా వేసేసుకోండి. వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, వైట్ వెనిగర్ని కూడా దీని మీద ఇలా వేసేసి ఒక 10 నిమిషాల పాటు ఇలా వదిలేసేయండి. మనకు ఆ బోల్ట్ కాడ బాగా గారబట్టిపోయి తుప్పు పట్టిపోయినట్టు అయిపోతాయి కదండి, వాటిని క్లీన్ చేసుకోవటానికండి ఇలా 10 నిమిషాల పాటు ఇలా వదిలేసి ఇప్పుడు ఇలాంటి బ్రష్ ఒకటి తీసుకొని 10 నిమిషాల తర్వాత జస్ట్ ఇలా రఫ్ చేయండి. వాటి పక్కన ఉన్న నలుపు అంతా తుప్పు పట్టిందంతా మనకి బాగా వచ్చేస్తుందండి. ఇలా రుద్ది కొద్దిగా చాకు పెట్టి అటు ఇటు లేపండి, ఆ తుప్పు అంతా వచ్చేస్తుంది. రెండో స్టవ్ కూడా ఇలాగే ఇదే విధంగా మొత్తం ఆ తుప్పు అంతా వచ్చేలాగా కొద్దిగా చాకుతో ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూసారు కదా, మళ్ళీ ఇంకోసారి బెస్ట్ మొత్తం ఇలా రుద్దేసేసుకున్నాం అనుకోండి, అంచులన్నీ క్లీన్ అయిపోతాయండి. అన్ని బర్నర్స్ కూడా ఇలా ఎన్ని ఉంటే అలా క్లీన్ చేసుకోవటం వల్ల తుప్పు పట్టకుండా స్టవ్ అనేది నీట్గా ఉంటుంది. మంట కూడా చాలా బాగా వస్తుందండి, చిన్న స్లో మంట కన్నా కూడా. ఇప్పుడు వచ్చేసి విమ్ లిక్విడ్ అండి, మనం గిన్నెలో తోముకొని విమ్ లిక్విడ్ని అయితే ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని స్టవ్ మొత్తం రుద్దేసేసుకోవాలండి. పీసేసి ఇవ్వండి, స్టీల్ పీస్ కానివ్వండి, లేకపోతే ఏదైనా స్క్రబ్బర్ కానివ్వండి, ఇలా తీసుకొని మొత్తం ఇలా రుద్దేసేసుకోవాలి. ఇలా రుద్దుకోవటం వల్ల మనం స్టవ్ అనేది నీట్గా క్లీన్ అయిపోద్ది. ఆ పక్కన ఉన్న తుప్పు అంతా మొత్తం వచ్చేసి మనకి స్టవ్ ఎప్పుడు కొత్తలాగా మెరుస్తూ ఉంటుందండి. ఇలా చేసుకోవటం వల్ల మనకు పని కూడా త్వరగా అయిపోద్ది. ఇంతవరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు ఇలా బోల్ట్ కాడ ఇలా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, మనకి బోల్ట్లు కూడా అరిగిపోకుండా మనకి తుప్పు పట్టకుండా నీట్గా అయితే కొత్త ఇలాగా ఉంటాయి. స్టవ్ కూడా రిపేర్లు రావండి మనకి అసలు ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల. ఈ చిన్న చిన్న టిప్స్ మనకు తెలిస్తే చాలండి, పనులు చేసుకోవటానికి చాలా త్వరగా మనం పనులు చేసుకోవచ్చు. టిప్స్తో ఫాలో అయితే మనకి ఏంటంటే పనులు త్వరగా అయిపోతాయి, మంట కూడా సేవ్ అయిపోద్ది, వేస్ట్ అవ్వకుండా ఉంటాయండి గ్యాస్ కానివ్వండి మనకి మంట కానీ. ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇలా ఒక పొడి క్లాత్ తీసేసుకొని మొత్తం ఇలా తుడిచేసేయండి. ఫస్ట్ మొత్తం ఇలా తుడిచేసుకోవాలి. అదే క్లాత్ని తడిపేసుకేసుకొని నీట్గా ఇలా తుడిచేసుకోవాలండి. మనం నీట్గా స్టవ్ ఇలా తుడిచేసుకుంటే మనకి నీట్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మరొక పొడి క్లాత్ తీసేసుకొని తడి మీద తడి లేకుండా ఇలా తుడిచేసుకోవాలండి స్టవ్ ఎప్పుడైనా సరే. ఎందుకంటే మనకి తడి మీద మచ్చలు పడిపోతూ ఉంటాయండి, ఆ మచ్చలు లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా తుడిచేసుకోవాలి పొడి క్లాత్తో. అప్పుడే స్టవ్ నీట్గా అద్దంలా మెరుస్తూ ఉంటుంది. అలా వాటర్తో వదిలేయకూడదు ఎప్పుడైనా సరే, స్టవ్ అనేది తుప్పు పట్టిపోయి పాడైపోతూ ఉంటుంది త్వరగా. నీట్గా బర్నర్స్ స్టాండ్ కూడా రుద్దేసేసుకోవాలండి. ఇదే విధంగా క్లీన్ చేసేసుకోవాలి.
ఇలా చేసుకొని మన ఈ నీళ్ళు అనేది పోయేటట్టుగా మనం ఈ స్టాండ్ని ఇలా పెట్టేసుకోవాలి. లేకపోతే తుప్పు పట్టిపోతాయి స్టాండ్స్ అనేది, వాటర్ అలాగే తేమ ఉండటం వల్ల. ఇలా స్టాండ్స్ని అన్ని రుద్దేసేసుకోవాలండి. చాలా మంది త్వర త్వరగా మనకి పని ఎప్పుడు అయిపోద్ది, హడావిడిగా పనులు చేసేసి మనం మంచం మీద నడుము చేసేస్తూ ఉంటారు. కొంతమంది హడావిడిగా చేసేసి ఎక్కడెక్కడ పడేసేసి వెళ్ళిపోతూ ఉంటారు పనులకి. అలా కాకుండా ఇలా చేసుకోవటం వల్ల నీట్గా ఉంటాయి. మళ్ళీ వేలు వేలు పెట్టాలి, మనం హడావుడిగా చేసేసి పక్కన పడేసేసి ఎలా అంటే అలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, దానికి వచ్చి మనం పనికి వెళ్ళి తెచ్చే డబ్బులు మళ్ళీ ఇంకోసారి ఈ స్టవ్కి పొయ్యిలకి ఈ వస్తువులకి పెట్టాల్సి వస్తుందండి. అదే ఒకసారి కొంచెం టైం చేసినా సరే నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి వస్తువు అనేది పాడవద్దు, మన పని కూడా త్వరగా అయిపోద్ది, అన్నీ అయిపోతాయి కదా. ఇదిగోండి స్టవ్ బర్నర్స్ ఎలా పెట్టేసేసుకున్నాను. స్టవ్ చూడండి అద్దంలాగా ఎంత చక్కగా మెరుస్తుంది. ఇదిగోండి స్టాండ్ని కూడా నీట్గా తుడిచేసుకొని ఈ విధంగా పెట్టేసేసుకోవాలండి. ఇలా తుడిచి నీట్గా కడుక్కొని పెట్టుకోవటం వల్ల మనకి స్టవ్ అనేది పాడైపోదు. మంట అనేది మనకి హడావుడిగా పెద్ద మంటలో పెట్టేసేసి మనం పాలు, టీ, కాఫీలు, అన్నం పొంగి అన్నీ పొంగిపోయి ఆ మంట మీద మొత్తం ఆ బర్నర్స్ మీద పడిపోయి ఆ పొంగంతా మనం బర్నర్స్ని క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, మనకి మంట అనేది స్లోగా రాకుండా పెద్ద మంట వస్తుంది. గ్యాస్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఈ టిప్స్ అయితే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఈజీ అవుతుంది అనుకుంటున్నానండి. టిప్ ఈజీ అవుతుంది అనుకుంటే ఏ టిప్ నచ్చిందో మీ కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ వీటికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మన ఛానల్ ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.